మరలా చెప్పుచున్నాను, ఆనందించుడి. ఎందుకు? యెహోవాయందు ఆనందించుట వలన నీకు బలము కలుగును. హల్లెలూయా. మనకు బలం ఎక్కడి నుంచి వచ్చింది? హార్లిక్స్ బూస్ట్లో కాదు, ప్రభువులో ఆనందిస్తే బలం వస్తుంది. మనం చెప్తున్నాను, రాజన్న గారు చెప్తాడు, ఎప్పుడు సంతోషంగా ఉండాలంట. మన హోసన్న రాజన్న గారు యాజలి మా రత్నయ్య గారు పిలిచారు మా సంఘంలో. అన్న ఎప్పుడు సంతోషంగా ఉంటాడంట. చాలామంది ఎప్పుడు దుఃఖంగా ఉంటారంట. ఆయన అలా ఉండడంట. ఎప్పుడు ఎప్పుడు చూసినా హృదయం సంతోషంగా ఉంటాడంట. హల్లెలూయా. క్రైస్తవులో ఉండవలసింది అదే. కష్టమైనా నష్టమైనా మనం ఎప్పుడు మన హృదయం ఏమయ్యాలంటే ప్రభువులో ఆనందిస్తూ ఉండాలి. దహించ థామస్ డాడీ గారు కూడా ఎప్పుడు ఆయన ఏదైనా తేలిక తీసుకుని సంతోషంగా ఎక్కువ ప్రభుని స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ఉన్నారు. నైట్ టైంలో డాడీ గారు నిద్రపోరంట. ఆయన కారులో కూర్చును, వరండాలో కూర్చును, అట్లా తిరుగుతాను, ఆరాధన చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. క్రైస్తవులైన మనం ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని ఆనందిస్తూ, ప్రభుని ఆరాధిస్తూ మన జీవితాలను ముందు కొనసాగించుకోవాలి. హల్లెలూయా. అనుభవాలు మన ముందున్న దైవజనులు భక్తులు నేర్పించిన అనుభవాలు, వారు నడిచిన మార్గాలు పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తుంది. ఈనాటి కాలంలో ఉన్న సేవకులు కూడా వారి అనుభవాలు మనకు అనేక స్థలాల్లో, సభల్లో తెలియపరుస్తూ ఉన్నారు. వింటున్నాం, వింటున్నాం. మనం ఏం చేయాలన్నా నేర్చుకోవాలి. హల్లెలూయా. పాటించాలి. నడవడానికి మనం మనం అప్పగించుకోవాలి.